Kia made in Andhra car. ఈ కార్ల ఫ్యాక్టరీ ఏపీకి రావడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో శ్రమించారు. ఎన్నో రాష్ట్రాలతో పోటీ పడి మరీ కియా టాప్ మేనేజ్మెంట్ ని ఒప్పించి ఏపీకి తీసుకురావడంలో విజయం సాధించారు చంద్రబాబు. ఆ కార్ల ఫ్యాక్టరీని తరిమి కొట్టాలని, ఆ కంపెనీని తీసుకురావడంలో క్రెడిట్ తీసుకోవడానికి రెస్పెక్టెడ్ రెడ్డి సార్ ప్రయత్నించారనే విమర్శలున్నాయి. కియా ఫ్యాక్టరీ వస్తే ఏం జరుగుతుంది? కరువు సీమ అనంతపురం జిల్లా తలరాతను మారుస్తుందా అని ప్రశ్నించిన వారు ఉన్నారు. వారికి నేడు కియా ప్రారంభమైన 6 ఏళ్లలో ఎలాంటి ప్రగతి సాధించింది, ఎంతమందికి ఉపాధి కల్పించింది, రాష్ట్రానికి ఎన్ని వేల కోట్లను పన్నుల రూపంలో అందించిందో తెలిస్తే మైండ్ బ్లాక్ అవడం ఖాయం. చంద్రబాబుని డెవలప్మెంట్ రాజకీయాలకి కేర్ ఆఫ్ గా, అభివృద్ధికి అడ్రస్ గా ఎందుకు కీర్తిస్తారో అర్థమవుతుంది. కియా ప్రారంభమైన షార్ట్ టర్మ్ లోనే ఆంధ్రప్రదేశ్ లో తన స్పీడ్ ని పెంచింది. భారతదేశంలో ఏపీని అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆటోమోటివ్ హబ్లలో ఒకటిగా మార్చింది. $1.1 బిలియన్ పైగా పెట్టుబడితో కియా తన ప్రయాణాన్ని ప్రారంభించింది. అనంతపురంలో 536 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ప్రపంచ స్థాయి తయారీ సౌకర్యంతో కియా ప్లాంట్ ఏడాదికి 3 లక్షల వాహనాల ఉత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంది. 2019 నుండి ఇప్పటికే 5 లక్షల కంటే ఎక్కువ యూనిట్లను తయారు చేసింది. కియా ఈ ప్లాంట్లో ప్రత్యక్షంగా 3,000 మందికి ఉపాధి కల్పిస్తుంది. 11,000 కంటే ఎక్కువ మందికి ప్రత్యక్షంగా, 7,000 కంటే ఎక్కువ మందికి పరోక్ష ఉద్యోగాలను సృష్టించింది. దాదాపు 75% మంది ఉద్యోగులు ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా అనంతపురం జిల్లా నుండి తీసుకోబడ్డారు. అదనంగా కియా దాని విక్రేతలు మరో 4,790 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రాంతమంతటా 6,600 మందికి ఉపాధి కల్పించారు. ఇటు ఈ 6 ఏళ్లలో రాష్ట్రానికి కొన్ని వందల కోట్ల రూపాయలను ట్యాక్స్ రూపంలో అందించింది కియా. గత వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ కియా మేనేజ్మెంట్ ని వేధించిందనే ఆరోపణలున్నాయి. తమకు వాటాలు ఇవ్వకపోతే అంతు చూస్తామని వేళ్లు చూపి మరీ వేధించిన విజువల్స్ క్లియర్ గా కనిపించాయి. ఏదేమైనా ఏపీకి కియా చేస్తున్న సేవ అపూర్వం. చంద్రబాబు విజన్ అయిన డెవలప్మెంట్ పాలిటిక్స్ కి కియా ఒక అద్భుతమైన సాక్ష్యం.